జాగ్రత్తగా వినండి. మీరు ఫిఫ్టీన్ లేదా fifty five years age group వాళ్ళైనా పర్లేదు, ప్రపంచం అనేది ఒక డార్క్ ప్లేస్ లాగా ఉండొచ్చు. అండ్ మీ తండ్రి మీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక రియాలిటీ మనం అర్థం చేసుకోవాలి. మీరు ఒక మగాడైతే మీరు వాల్యూ లేకుండా పుట్టేశారు. అండ్ ప్రపంచం కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తుంది. డీప్గా చూసుకుంటే ప్రతి మగాడు సొసైటీలో రెస్పెక్ట్ని కోరుకుంటాడు, తన పొటెన్షియల్కి తగ్గట్టుగా బతకాలని ఆశపడతాడు. కానీ అది చాలా కష్టం. మీరు నోట్ చేసుకోవాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీకు రెస్పెక్ట్ ఇవ్వాలని సొసైటీని అస్సలకే కన్విన్స్ చేయలేరు. కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వమని అడుక్కోకండి. అసలు ఈ పద్ధతి అనేది వర్కౌట్ అవ్వదు. ఇలా రెస్పెక్ట్ ఇవ్వమని అడుక్కుంటే చాలా చండాలంగా ఉంటుంది. రెస్పెక్ట్ అనేది చాలా బలవంతంగా వస్తుంది. మీరు ఒక అన్డెనియబుల్ రెస్పెక్ట్ కి వర్తీ క్యాండిడేట్ అయితే ప్రపంచం మీకు ఆటోమేటిక్ గా రెస్పెక్ట్ ఇస్తుంది. ఒకసారి దీని గురించి ఆలోచించండి. సముద్రానికి అందరూ రెస్పెక్ట్ ఎందుకు ఇస్తారు? సముద్రం దానికి రెస్పెక్ట్ ఇవ్వమని అడగదు, బతలాడుకోదు. సముద్రం అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి ప్రజలు సముద్రానికి రెస్పెక్ట్ ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళకి వేరే చాయిస్ లేదు. సముద్రం మీద రెస్పెక్ట్ ఇంకా రిగార్డ్ లేకపోతే ఏ ఒక్కరూ సముద్రం దగ్గర ఉన్న బీచ్ లో నడవలేరు అండ్ సముద్రంలో కాలు కూడా పెట్టలేరు. ఒకవేళ మీరు ముందుకు వెళ్తే సముద్రం మిమ్మల్ని దానికి రెస్పెక్ట్ ఇచ్చేలాగా చేసుకుంటుంది. బెస్ట్ బోట్స్ కూడా సముద్రాన్ని ఖచ్చితంగా గౌరవించాలి. వేరే వాళ్ళు మిమ్మల్ని గౌరవించకుండా ఉండాలనే శక్తిగా మీరు మారాలి. లైఫ్ లోని అన్ని స్టేజెస్ లో మీరు స్ట్రాంగ్ గా చేంజ్ అవ్వండి అండ్ ఆ విషయంలో మీరు మాట నిలబెట్టుకోండి. అదే మీకు ఆటోమేటిక్ గా రెస్పెక్ట్ ని కమాండ్ చేస్తుంది. సేమ్ టైంలో మీరు కూడా మిగతా వాళ్ళని గౌరవించడంలో హంబుల్ ఎనఫ్ గా ఉండాలి. వేరే వాళ్ళ నుండి నేర్చుకోవడానికి ప్రతిసారి ఏదో ఒకటి ఉంటుంది అండ్ అది మీకు అర్థం కాదు. మీరు నోటీస్ చేసేది ఏంటంటే లైఫ్ లోని రియల్ ఎడ్యుకేషన్ అనేది స్కూల్ తర్వాతనే స్టార్ట్ అవుతుంది. అన్ఫార్చునేట్ గా కొంతమంది ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత లైఫ్ లో గ్రాడ్యుయేట్ అయ్యారని అనుకుంటారు. అదే వాళ్ళని ఒక వ్యక్తిగా డెవలప్ కానివ్వకుండా ఆపుతుంది. మీ స్కూలింగ్ ని మీ ఎడ్యుకేషన్ విషయంలో ఇంటర్ఫియర్ చేయకండి. మెయిన్ గా మీరు ఎంగేజ్ లో ఉన్నప్పుడు మీరు నేర్చుకోవడం స్టార్ట్ చేసి లైఫ్ లో వచ్చే హార్డ్ ఛాలెంజెస్ ని ఓవర్కమ్ చేసుకుని గ్రో అవ్వాలి. ఇది మీరు అమ్మాయిలని మీ మైండ్ లో నుంచి డిలీట్ చేసి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం ఆపేసి మీపై మీరు ఫోకస్ చేసుకునే టైం. మీరు ఒక హై వాల్యూ మ్యాన్ గా మారినప్పుడు అమ్మాయిలకి మీరు చాలా ఇంట్రెస్టింగ్ గా కనిపిస్తారు. మీరు ఆ పాయింట్ కి రీచ్ అయినప్పుడు మీరు ఒక బెస్ట్ క్వాలిటీ ఉన్న ఉమెన్ ని పిక్ అండ్ చూస్ చేసుకోవచ్చు. మీరు మీ లైఫ్ ని బెటర్ చేసుకుని ఇంప్రూవ్ చేసుకోవడం స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది మిమ్మల్ని వెనక్కి లాగడానికి ట్రై చేస్తారు. ఈ వ్యక్తులు ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అయినా కావచ్చు. వాళ్ళు మీ గోల్స్ ని చూసి ఎగతాళి చేయొచ్చు. మీరు అదే స్టేజ్ లో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి మీ టైం ని వేస్ట్ చేసే హ్యాబిట్స్ లో పార్టిసిపేట్ చేయమని మిమ్మల్ని అడగొచ్చు. మీరు మీ లైఫ్ ని ఇంప్రూవ్ చేసుకోవడం అనేది వాళ్ళకు ఒక థ్రెట్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే అది వాళ్ళ ఓన్ లేజినెస్ ని ఇంకా లైఫ్ లో జరిగే ఫెయిల్యూర్స్ ని గుర్తు చేస్తుంది. కొన్నిసార్లు ప్రజలు దీన్ని తెలియకుండానే సబ్ కాన్షియస్ గా చేస్తారు. కొంతమంది ఫ్రెండ్స్ మిమ్మల్ని వెనక్కి లాగడానికి ట్రై చేయడంలో మరొక రీజన్ ఏంటంటే కొన్ని ఫ్రెండ్షిప్స్ అనేవి టెంపరరీ ప్లెజర్ కోసం బిల్డ్ అయ్యాయి. అందులో మీరు ఇకపై పార్టిసిపేట్ చేయలేకపోవచ్చు. మీరు మాటి మాటికి మీ ఫ్రెండ్స్ తో వీడియో గేమ్స్ ఆడేవాళ్ళు, లేదా మీరు ప్రతిరోజు కలిసి సిగరెట్ లేదా ఇంకేదైనా తాగేవాళ్ళు. ఒకవేళ మీరు అలా చేయడం మానేస్తే ఆ ఫ్రెండ్షిప్ ఫౌండేషన్ అనేది డిస్ట్రాయ్ అవుతుంది. మీరు కొన్ని థింగ్స్ ని సాక్రిఫైస్ చేయకుండా లైఫ్ ని ఎంజాయ్ చేయాలని మీరు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఒక విషయం అర్థం చేసుకోండి, మీరు మీ డ్రీమ్స్ కోసం సాక్రిఫైస్ చేయకపోయినా మీరు ఇప్పుడు సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు మీ గోల్స్ కోసం సాక్రిఫైస్ చేయడానికి ఇష్టపడకపోతే అప్పుడు మీ గోల్సే సాక్రిఫైస్ అయిపోతాయి. మీరు మీ డ్రీమ్స్ మీద గివప్ ఇచ్చి కొంత టెంపరరీ ప్లెజర్ కోసం మీ పొటెన్షియల్ని వదులుకుంటే తర్వాత మీ లైఫ్లో రిగ్రెట్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. చివరికి మీరు మీ డ్రీమ్స్ని అర్థం చేసుకొని వాటిని సపోర్ట్ చేసే కొత్త వ్యక్తులను మీట్ అవుతారు. సోషల్ వైబ్స్ మీద ప్రయారిటీ చూపించడం కంటే వాల్యూస్ యొక్క సిమిలారిటీ మీద ప్రయారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు మీ పాస్ట్లో నుండి ఆ వ్యక్తులను వదిలేసి హైయర్ క్వాలిటీ పియర్ గ్రూప్కి రీచ్ అవ్వాలి, లేదా ఒక మంచి ఫ్యూచర్ వదులుకోవాలి. ఇలా చేయడం అనేది మీ ప్రెజెంట్ ఉన్న ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని చెడ్డ వ్యక్తులుగా చేయదని తెలుసుకోండి. మీరు ఇప్పటికీ కూడా వాళ్ళని దూరం నుండి లవ్ చేయొచ్చు, కానీ మిమ్మల్ని మీ గోల్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మీ ఎన్వైరన్మెంట్ని చేంజ్ చేయడానికి మీరు ప్రెజెంట్ ఉన్న ప్లేస్ నుండి బయటకు వెళ్ళవలసి వస్తే అప్పుడు మీరు చేయాల్సింది అదే. మీరు లోన్లీనెస్ని ఎక్స్పీరియన్స్ చేసే టైం కూడా రావచ్చు, ఎందుకంటే ఇది మీరు ఎవరో, మీరు మీ జీవితం నుండి ఏం కోరుకుంటున్నారో అది మీకు నేర్పిస్తుంది. ఎవరు చూడనప్పుడు మీరు పని చేయగలగాలి. దీని మీనింగ్ ఏంటంటే మీరు ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ని పొందడానికి సోషల్ మీడియాలో మీరు చేసే ప్రతి దాన్ని పోస్ట్ చేయడం కాదు. మీరు ఏం చేస్తున్నారో ఎవరు గుర్తించకపోయినా పని చేస్తూనే ఉండండి. ఫినాన్స్ గురించి నేర్చుకుంటూ ఉండండి. మీ బాడీని ట్రైన్ చేసుకుంటూ నేను చేసే ఇలాంటి వీడియోస్లో ఉన్న గుడ్ ఇన్ఫర్మేషన్ని మీరు వింటూ ఉండండి. అయినా కూడా మీరు లైఫ్లో ఇంకా చాలా అడ్డంకులని ఇంకా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తారు. కొన్ని రోజులు మీరు ఓడిపోతూనే ఉంటారు. డిఫీట్ని గ్రేస్ఫుల్గా ఎలా యాక్సెప్ట్ చేయాలో నేర్చుకోండి. ఇప్పటివరకు సక్సెస్ అయిన ఏ వ్యక్తి అయినా కూడా డిఫీట్ని గ్రేస్ఫుల్గా యాక్సెప్ట్ చేసుకొని ఎక్స్పీరియన్స్ నుండి నేర్చుకొని తనను తాను మోటివేట్ చేసుకొని ముందుకు మూవ్ ఆన్ అయ్యాడు. ఇంతవరకు జరిగిన వాటి గురించి లేదా మీరు కంట్రోల్ చేయలేని వాటి గురించి కంప్లైంట్ చేయకండి. మీరు కంట్రోల్ చేయగలిగే వాటి మీద మాత్రమే ఫోకస్ చేయాలి. జరగని వాటి గురించి ఆలోచించి మీ మెంటల్ పీస్ని పాడు చేసుకోకండి. మెడిటేషన్ని ప్రాక్టీస్ చేస్తూ దాన్ని ఒక హ్యాబిట్ లాగా మార్చుకోండి. మెయిన్గా దేవుణ్ణి మొక్కడం స్టార్ట్ చేయండి. ఒక వ్యక్తి తాను ఇష్టపడే వ్యక్తి లాగా ఉంటేనే అతను గుడ్ పర్సన్ లాగా చేంజ్ అవుతాడని గుర్తుంచుకోండి. మీరు గైడెన్స్ కోసం మీకు నచ్చిన ఒక పవర్ఫుల్ దేవుణ్ణి మొక్కితే మీరు మీ లైఫ్లోని అన్ని స్టేజెస్లో విక్టరీని సంపాదించుకుంటారు. లైఫ్ అంతా ఒక వ్యక్తితోని అవగాహన గురించి. ఎందుకంటే రియాలిటీ అనేది సేమ్ సిచ్యువేషన్లో ఉన్న మరొక వ్యక్తి చూసేదానికంటే కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదంతా మన ఇండివిజువల్ థాట్స్, ఫీలింగ్స్, బిహేవియర్ మన ప్రపంచాన్ని ఎలా షేప్ చేస్తాయనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కృతజ్ఞత లేనివాడిగా ఉండకండి. మీకు వచ్చిన బ్లెస్సింగ్స్ని కౌంట్ చేసుకోండి. లైఫ్ మీద నెగిటివ్ అవుట్లుక్ అనేది మీరు ఎంత సక్సెస్ని గెయిన్ చేసుకున్నా కూడా అది మీ లైఫ్ని మిజరబుల్గా చేస్తుంది. మీరు లైఫ్లో మరింత మూవ్ ఆన్ అయ్యే కొద్దీ మీ ఫ్రెండ్ సర్కిల్ అనేది చిన్నగా అవ్వడాన్ని మీరు అబ్జర్వ్ చేస్తారు. అప్పుడు మీ లైఫ్లో బెటర్ పీపుల్ మాత్రమే ఉంటారు. ఎక్కువ మంది ఫ్రెండ్స్ లేకపోయినా మీతో ఉన్న వాళ్ళు మాత్రం బెటర్ క్వాలిటీతో ఉంటారు. మీరు మంచి ఫ్రెండ్గా ఎలా ఉండాలో తెలుసుకోవాలి. మిగతా వ్యక్తులు మిమ్మల్ని నమ్మగలిగే వ్యక్తిగా ఉండండి. మీ ఫ్రెండ్స్ నీకేదైనా అయితే వస్తారని అండ్ వాళ్ళకి కూడా ఎప్పుడైనా ఏదైనా జరిగితే అతని కోసం మీరు కూడా ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారని ప్రూవ్ చేసుకోండి. ప్రజలు నమ్మగలిగే వ్యక్తిగా ఉండండి. ఎప్పుడు కూడా వాళ్ళకి నిజం చెప్పండి. చేదు నిజం అనేది ఎప్పుడు కూడా కంఫర్ట్ ఇచ్చే అబద్ధం కంటే మంచిది. టైం గడిచే కొద్దీ మీరు లైఫ్లో తీసుకున్న అన్ని డెసిజన్స్ మిమ్మల్ని మీ బెస్ట్ వర్షన్గా మారుస్తాయి. ప్రపంచం మిమ్మల్ని ఒక హై వాల్యూ మ్యాన్గా చూసే స్టేజ్కి మీరు రీచ్ అవుతారు. మీరు ఈ స్టేజ్కి రీచ్ అయినప్పుడు మిగతా మగాళ్ళు కూడా మీ స్టేజ్లో ఉండాలని కోరుకుంటారు. ఉమెన్ కూడా మీతో ఉండాలని కోరుకుంటారు. మీరు అబ్జర్వ్ చేసేది ఏంటంటే అమ్మాయిలు మిమ్మల్ని ఒక డిఫరెంట్ వేలో చూడటం స్టార్ట్ చేస్తారు. లైఫ్లో పర్టికులర్గా ఈ పీరియడ్లో డేటింగ్ అనేది ఇంకా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా చేంజ్ అవుతుంది. మగాడి లైఫ్ అనేది ఫన్గా మారేది ఇక్కడే. ఇక్కడ మీకు ఆప్షన్స్ ఉంటాయి డేటింగ్ విషయంలో. ఇంకా లైఫ్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారో డిసైడ్ చేసుకోవచ్చు. మీ లైఫ్లో ఈ స్టేజ్లో కొంచెం ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండడం అనేది కరెక్టే, కానీ మీరేం చేసినా మీ వాల్యూస్ని, మీ ప్రిన్సిపల్స్ని ఎప్పుడు మర్చిపోకండి. అలాగే మిమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చిన వాటిని మీరు ఎప్పటికీ మర్చిపోకుండా చూసుకోండి. చాలా మంది మంచి పొజిషన్కి రీచ్ అవుతారు, కానీ మళ్ళీ పడిపోతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని అక్కడికి రీచ్ అయ్యేలా చేసిన విషయాలని మర్చిపోతారు. స్టార్టింగ్లో చెప్పినట్టు మిగతా వాళ్ళ నుండి నేర్చుకోవడానికి హంబుల్ ఎనఫ్గా ఉంటూ నేర్చుకోవడం అనేది ఎప్పుడు ఆపకండి. మీరు పైకి వర్క్ చేసినంత మాత్రాన మీరు గందరగోళానికి గురి కాలేదని కాదు. మీరు మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు కూడా ఎప్పుడూ షార్ప్గా ఉండండి. మిమ్మల్ని మీరు కింద పడిపోకుండా కాపాడుకోండి. బై the way, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.